Welcome to CMD News. మనం ఇప్పుడు కావలి ముసునూరు దగ్గర అయితే ఉన్నాం. ఈరోజు ఏంటి ప్రోగ్రామ్ అనేది మీకు ఆల్మోస్ట్ అర్థమయ్యే ఉండాలి. 7వ తారీఖు వినాయక చవితికి పురస్కరించుకొని బొమ్మలను అయితే ప్రిపేర్ చేస్తున్నారు, తయారు చేస్తున్నారు. ఇక్కడ ఈ గూడెమ్స్ దగ్గర అయితే ఉన్నాం ప్రజెంట్ మనం. ఎన్ని ఫీట్స్ నుంచి ఉన్నాయి, ఏంటి అసలు ఎక్కడి నుంచి ఇవి ఎప్పటి నుంచి ప్రిపేర్ చేస్తున్నారు అని వీళ్ళని అడిగి తెలుసుకుందాం. ఇప్పటికే ఆల్మోస్ట్ చాలా మంది అయితే వచ్చి చూసుకొని కూడా వెళ్తున్నారు. ఆర్డర్ ఇచ్చుకునే వాళ్ళు కూడా ఉంటారు కదా, అందరూ వచ్చి చూసుకొని వెళ్తున్నారు. మిగిలిన డీటెయిల్స్ మొత్తం వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఇక్కడ మినిమం ఓకే, ఇప్పుడు ఆల్రెడీ మనం షెడ్ లోపలికి అయితే ఎంటర్ అయిపోయాం. సో అన్ని విగ్రహాలన్నీ ఎలా చేశారు, మొత్తం ఎంత కలర్ఫుల్గా చేస్తున్నారు అయితే మొత్తం A to Z మీకు అయితే చూపిస్తాం. చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్లో ఎంత కలర్ఫుల్గా అయితే చేస్తున్నారో మనం అన్ని చూడొచ్చు. ఇక్కడ దాదాపు ఎన్ని విగ్రహాలు ఉన్నాయి అనేది కూడా తెలుసుకుందాం వాళ్ళని అడిగి. ఇదే కాదు, వాళ్ళకి ఇంకొక షెడ్ కూడా ఉందని వాళ్ళు చెప్తున్నారు. సో అక్కడ ఉన్న విగ్రహాలు మొత్తం దాదాపు ఇక్కడ 50-60 విగ్రహాల వరకు అయితే ఉన్నాయి. చూడొచ్చు, అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్లో అలాగే ఒక్కొక్క లాగైతే ఉన్నాయి. కొన్ని దగ్గరలో అయితే వాహనం గజేంద్రుని అయితే పెట్టున్నారు, కొన్ని దగ్గరలో అయితే ఫీట్స్ వరకు అయితే ఉన్నాయంటే ఇక్కడ 12 ఫీట్స్ వరకు అయితే మొత్తం విగ్రహాలను అయితే ఏర్పాటు చేస్తున్నారు అన్ని. ఇది ఒక గూడెం, లోపల గూడెంలో అయితే ఉన్నాం మనం. సో వాళ్ళని అడిగి వాళ్ళ మాటల్లో కూడా తెలుసుకుందాం. ఇంకా ఏంటి అసలు ఎంత కాస్ట్ నుంచి ఉన్నాయి, మొత్తం అమౌంట్ ఎంత, మొత్తం అన్నీ తెలుసుకుందాం. ఆల్రెడీ ఇచ్చేసి ఉంటారు, ఈ పాటికి అందరు కూడా ఆర్డర్ ఇచ్చేసి ఉంటారు. చాలా దగ్గరలో అయితే వచ్చి చూసిపోయే వాళ్ళు కూడా వస్తున్నారు. చుట్టుపక్కల గ్రామాల వాళ్ళకైతే ఎక్కువ ఐడియా ఉంటుంది, ఎందుకంటే స్టార్టింగ్ మెయిన్ రోడ్లోనే ఉంది ఇది. హాయ్ సార్, ఎన్ని రోజుల నుంచి తయారు చేస్తున్నారు ఈ విగ్రహాలు మొత్తం మీరు? దాదాపు
జనవరి నుంచి.
మీ దగ్గర ఎన్ని ఫీట్స్ నుంచి ఉన్నాయి?
3 అడుగు నుంచి 10, 12.
మినిమం ఎంత కాస్ట్లో ఉన్నాయి సార్?
అక్కడ 5,000 కాడ నుంచి 35,000 దాకా ఉన్నాయి.
ఇప్పటికే మినిమం ఎంతమంది ఆర్డర్ ఇచ్చుకొని వెళ్ళున్నారు మీ దగ్గర?
ఆర్డర్ అంతా ఒక 25 మంది 30 మంది ఇచ్చారు. ఇంకా ఉన్నాయి బొమ్మలు, ఇప్పుడు రెడీ అవుతున్నాయి, చూస్తున్నారు అందరూ.
ఈ ఐటమ్స్ మొత్తం కలర్స్ ఇవన్నీ ఎక్కడి నుంచి తెచ్చారు? లోకలేనా?
హైదరాబాద్.
విగ్రహాలు కావాలి అని కానీ ముందేగానే అనుకుంటే ఎవరైనా ఆర్డర్ ఇచ్చుకోవచ్చు. ముందే వాళ్ళ ఊరు నేమ్ అన్ని చెప్తే వాళ్ళైతే ఆర్డర్ తీసుకుంటారు. ఇప్పటికీ ఇవి జనవరి నుంచి అయితే స్టార్ట్ చేశారంట అన్ని విగ్రహాలు తయారు చేయడం అయితే. మనం చూసాం కదా, ఎవరైతే గూడెం చూసి అన్ని ఫొటోస్ బొమ్మ విగ్రహాలన్నీ అయితే చూసాం కదా, అదే గూడెం ఇది వాళ్ళదే. కానీ సెకండ్ గూడెం ఇక్కడ కూడా చాలా అయితే అన్ని కలర్ఫుల్గా అయితే వినాయకుడి విగ్రహాలు అయితే తయారు చేస్తున్నారు. ఈ రెండు గూడెమ్స్లలో కూడా తయారు చేస్తున్నారు. అక్కడ కొంతమంది, ఇక్కడ కొంతమంది, వీళ్ళు మొత్తం ఫ్యామిలీస్ తోటి వచ్చేసి అయితే ఇక్కడ జనవరి నుంచి వీటిని అయితే స్టార్ట్ చేసి మొత్తం ఇప్పటికీ కంప్లీట్ చేశారు. ఇంకా 3 డేసే ఉంది కదా, 3 డేస్ కోసం ఇప్పుడు ఆల్మోస్ట్ మొత్తం చకచక ఏవైతే మిగిలి ఉన్నాయో వాటిని కూడా మొత్తం కంప్లీట్ చేసే ప్రాసెస్లో ఉన్నారు వీళ్ళైతే. మనం చూసాం కదా వాళ్ళ కెమెరామ్యాన్ వేణుతోటి దివ్య, CMD news Kavali.